అందరికీ నమస్తే, welcome to journalist MNR. Vijayawada ఎన్ఆర్ఐలకు నారా లోకేష్ జలకిచ్చారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా మహేష్ ఘంటసాల అనే ఒక ఎన్ఆర్ఐ లోకేష్కి సూటిగా ప్రశ్నించారు, విజయవాడ ఎయిర్పోర్ట్ ఎప్పటికి రెడీ అవుతుంది? దానికి మంత్రి నారా లోకేష్ నేరుగా సమాధానం చెప్పలేదు. కానీ 2026 నాటికి ఉత్తరాంధ్రలో నిర్మిస్తున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది, అక్కడి నుంచి మీరు నేరుగా విజయవాడ రావచ్చు అని సమాధానం చెప్పారు. అసలు అక్కడ ఏం జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
నమస్కారం అండి, నేను మహేష్ ఘంటసాల. లాస్ట్ 30 ఇయర్స్ బట్టి ఇక్కడే ఉంటున్నాను. నాది పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ. ఒక చిన్న కోరిక అండి మా అందరి తరపున. మేము చాలా సంవత్సరాల బట్టి వెయిట్ చేస్తున్నాము. విజయవాడ ఎయిర్పోర్ట్ ఎప్పటికి అవుతుందండి? మేము ఎప్పుడు విజయవాడలో ల్యాండ్ అవ్వగలము? చాలా చిన్న కోరిక. మీరు ఈ డిసెంబర్లో మేము అక్కడికి వద్దాం, డైరెక్ట్గా ఫ్లైట్ వస్తుంది అనుకున్నాము, కానీ జరిగేది లేదు. కనీసం నెక్స్ట్ డిసెంబర్కైనా కూడా మాకు ఈ చిన్న కోరిక తీరుస్తారని.
I mean, గన్నవరం ఎయిర్పోర్ట్ modernisation పనులు ఇప్పుడు వేగంగా జరుగుతున్నాయి. We are hoping to complete it by next year. But good news ఏంటంటే నవంబర్ నుంచి సింగపూర్ నుంచి వారానికి 3 రోజులు డైరెక్ట్ ఫ్లైట్ వేయించారు చంద్రబాబు నాయుడు గారు. సో లాస్ట్ టైం సింగపూర్కి వెళ్ళినప్పుడు they requested, now we got IndiGo to come flying, so you'll be better connected. So ఇప్పుడు మీరు సిడ్నీ నుంచి రావాలంటే you go to Singapore and you can just come to Gannavaram. That is, we are on record, that is a controversial decision. So రాముకి ఎప్పుడు, నాకు రాముకి యుద్ధం జరుగుతుంది, but that is a conversation that needs to happen at a bilateral level, seat sharing అనేది. So we are at least hoping that Air ఇండియాకి ఫ్లైట్స్ డెలివరీలు అయిన తర్వాత automatically they will be able to connect non stop. That is the one hope. Second, Visakhapatnam airport Bhogapuram కూడా నెక్స్ట్ ఇయర్ పూర్తవుతుంది. Once Bhogapuram is done, we'll be able to connect Uttarandhra really well to rest of the globe. So we'll be able to get lot more non stop direct flights. Thank you.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు, అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్టు, ఈ రెండు ఎయిర్పోర్ట్లకి సంబంధించి రివ్యూ చేశారు. ఆ రివ్యూ మీటింగ్లో 2026 జూన్ నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తవుతుందని చెప్పారు. అదే రివ్యూ మీటింగ్లో 2025 సంవత్సరంలో గన్నవరం ఎయిర్పోర్టు పూర్తవుతుందని కూడా చర్చించారు. అయితే ముందుగా అనుకున్నట్లుగానే భోగాపురం ఎయిర్పోర్టు 2026 కల్లా పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో గన్నవరం ఎయిర్పోర్టు ఎప్పుడు పూర్తవుతుందో విజయవాడ వాసులు మాత్రం డౌట్ను వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి journalist MNR digital platform. Thanks for watching.